మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలి రైతు బజార్ వద్ద ఆక్రమణలు తొలగించడంతో మార్కెట్కు వచ్చే వినియోగదారులకు పార్కింగ్ చేసుకున్నటకు అనుకూలంగా ఉందని వాహనదారులు తెలియజేస్తున్నారు. గతంలో రైతు బజార్ ముందు ఫ్రూట్ షాపులు అలాగే కొన్ని కూరగాయల షాప్స్ పెట్టడంతో మార్కెట్కు వచ్చిన వారికి తీవ్రంగా ఇబ్బంది కలుగుతుండడంతో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి దృష్టికి వ్యాపారులు వెళ్లి విషయం తెలియజేయడంతో వారు కూరగాయల మార్కెట్ను సందర్శించి అక్కడున్న అంగళ్లను తొలగించాలని వారికి ప్రత్యామ్నాయంగా స్థలం కేటాయిస్తామని తెలియజేయడంతో అక్కడ ఉన్న షాపులను మున్సిపాలిటీ సిబ్బంది తొలగించడం జరిగింది. ఇప్పుడు అక్కడ పార్కింగ్ చేసుకునేటకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండడంతో వాహనదారులతో C M D News reporter Divya face to face.
Welcome to C M D News. మనం ఇప్పుడు కావలి రైతు మార్కెట్ దగ్గర ఉన్నాం. అయితే ఇక్కడ నిన్నటి వరకు కూడా మొత్తం షాపులు మొత్తం రోడ్ సైడ్ దాకా షాప్స్ మొత్తం పెట్టేసి కస్టమర్స్ కూడా ఇబ్బందిగా ఉంది రావడానికి పోవడానికి. రోడ్ దాకా వచ్చేసరికి పార్కింగ్ ప్లేస్ లేక వచ్చే వాళ్ళు పోయే వాళ్ళు అయితే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు షాప్స్ మొత్తం ఎవరైతే ఆక్యుపై చేస్తున్నారో వాళ్ళని అడిగి షాప్స్ మొత్తం తీసేపిచ్చి వాళ్ళకి వేరే దగ్గర ప్లేస్ చూపించి వాళ్ళని ఇక్కడైతే పార్కింగ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి ఎంతమంది డైలీ అసలు ఇంతకు ముందు ఈ షాప్స్ ఇక్కడ వరకు ఉన్నప్పుడు వీళ్ళంతా ఎక్కడ పార్కింగ్ చేసుకునే వాళ్ళు. చూడండి ఎన్ని షా ఎన్ని బండ్లు పెట్టున్నారో, ఎంత ఇబ్బంది పడ్డారో మనం తెలుసుకోవచ్చు. ఇంతకుముందు కస్టమర్స్ అయితే వచ్చిన వాళ్ళు వచ్చే వాళ్ళు పోయే వాళ్ళు, ఇప్పుడు ఇన్ని ఇన్ని బైక్స్ అయితే పార్క్ చేస్తున్నారు కదా. ఇంతకు ముందు ప్లేస్ లేనప్పుడు వాళ్ళు ఎక్కడ ఇవన్నీ ఎక్కడ పార్కింగ్ చేసుకునే వాళ్ళు, ఎక్కడ పెట్టుకునే వాళ్ళు మనం ఆలోచించవచ్చు. చాలా ఇబ్బంది పడి ఎక్కడంటే అక్కడ రోడ్ సైడ్స్ పెట్టుకొని వచ్చిన కస్టమర్స్ కూడా రోడ్ సైడ్స్ పెట్టుకొని బైక్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. విషయం తెలుసుకున్న మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి విషయం తెలుసుకొని ఎవరైతే ఆక్యుపై చేస్తున్నారో మొత్తం తీసేపిచ్చి వాళ్ళని షాపులు అయితే మార్పిచ్చి ఇక్కడ మొత్తం పార్కింగ్ కి ఏర్పాటు చేయడం జరిగింది. చూడొచ్చు మనం ఎంత ప్లేస్ ఉందో పార్కింగ్ కి. రోడ్ సైడ్ రోడ్ సైడ్ దాకా మొత్తం రోడ్ లోకి ఉండేవి ఇంతకు ముందు షాప్స్ అయితే. ఇప్పుడు అలా కాకుండా మొత్తం ఎవరైతే ఓన్లీ మార్కెట్ లోపలే ఉండాలి షాప్స్ అని ఓన్లీ మార్కెట్ లోపలే పెట్టించి బయట మొత్తం అయితే కూడా ఖాళీ చేపించి మొత్తం దీన్ని పార్కింగ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకా ఎవరినన్నా కొంతమందిని అడిగి తెలుసుకుందాం, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అసలు ఇలా పార్కింగ్ ప్లేస్ ఉన్నందుకు. ఎప్పటి నుంచి ఇంతవరకు ఎవరు ఇలా పార్కింగ్ ప్లేస్ చేపించిందే లేదు గత ప్రభుత్వంలో కానీ అంతకు ముందు ప్రభుత్వం ఎప్పుడు కూడా ఇదే ఇక్కడ పార్కింగ్ ప్లేస్ అయితే చూపించడం ఇదే మొదటిసారి. సరే, ఇంతకు ముందు పార్కింగ్ ప్లేస్ లేదు కదా, ఇప్పుడు ఓన్లీ మొత్తం పార్కింగ్ ప్లేస్ చేపించారు, ఎలా ఫీల్ అవుతున్నారు మీరు ఇదంతా?
చాలా కంఫర్టబుల్ గా ఉంది. అంత ముందు ఇబ్బందిగా ఉండేది. పక్కన ఎక్కడైనా పెట్టుకుని లేదా పోలీస్ స్టేషన్ అక్కడ పక్కన పెడితే వాళ్ళు అబ్జెక్ట్ చేసేవాళ్ళు. అలాగే పోస్ట్ ఆఫీస్ ముందు పెట్టినా కానీ వాళ్ళు ఇలాగే ఏదో అబ్జెక్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఇక్కడ ఫ్రీగా ఉందిగా, అందుకే చూస్తున్నాను చాలా చాలా విశాలంగా ఉంది నిన్నటి వరకు అని చెప్పేసి చాలా ఫ్రీగా ఉంది, బాగుందమ్మా, చాలా బాగుంది.
అదే, thank you sir. So చూసారు కదా కస్టమర్స్ ఎలా చెప్తున్నారు, వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంది, బైక్స్ అన్ని పార్కింగ్ చేసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంది అని చెప్తున్నారు. ఇంతకు ముందు మొత్తం పార్కింగ్ ప్లేస్ లేకుండా రోడ్ లో దాకా షాప్స్ పెట్టున్నారు కదా, ఇప్పుడు మొత్తం పార్కింగ్ ప్లేస్ ఏర్పాటు చేశారు. ఎలా అనిపిస్తుంది మీకు ఇదంతా చూస్తుంటే?
బాగానే ఉంది మేడం.
అడిగి తెలుసుకున్నాం కదా, లోపల కూడా వీళ్ళని అడిగి తెలుసుకుందాం. వీళ్ళ దగ్గరికి కస్టమర్స్ వస్తూ ఉంటారు కదా, ఏదో ఒకటి చెప్తారు కదా వాళ్ళు ఫీల్ అయింది. అమ్మా, ఇంతకు ముందు బయట పార్కింగ్ ప్లేస్ లేదు, రోడ్ లో దాకా పెట్టున్నారు కదా షాపులు, ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు మొత్తం తీసేపిచ్చి బండ్లు అవి ఇవి పెట్టుకోవడానికి ఉంది కదా, వచ్చే వాళ్ళు ఎలా అనుకుంటున్నారు?
బాగుందని అనుకుంటా ఉన్నాం. ఫ్రీగా ఉంది ఇప్పుడు, బాగా చేశారు అని అనుకుంటా ఉన్నాం.
మీరేమనుకుంటున్నారు? మొత్తం ఇప్పుడు అట్లా ఉంది కదా, కస్టమర్స్ రావడానికి కూడా ఇబ్బంది లేకుండా బాగా
ఇబ్బంది లేకుండా బాగానే ఉంది.
అట్లా ఉంటేనే బాగుందా లేకపోతే షాపులు నిండా ఉంటే బాగుందా?
అట్లా అట్లా ఉంటేనే బాగుంది.
ముందు కస్టమర్స్ కి ప్లేస్ లేకుండా బండ్లు పెట్టుకోవడానికి ఇబ్బంది పడతా అక్కడ ఇక్కడ పెట్టుకుంటున్నారు, ఇప్పుడు ప్లేస్ ఉంది కదా, వచ్చే వాళ్ళు ఎలా అనుకుంటున్నారు?
ప్లేస్ బాగుంది, ఎలాంటి ఇబ్బంది లేదు, బాగుంది ప్లేసు. వచ్చే కస్టమర్స్కి అందరికి కూడా బాగుంది. ఈ చెత్త కూడా ఇప్పుడు ఇచ్చేస్తున్నారు, ఇబ్బందులు ఏం కలగటం లేదు, బాగుంది కస్టమర్స్కి.
మొత్తం ఎప్పుడెప్పుడు నీట్ గా చేపిస్తున్నారా?
నీట్గా చేపిస్తున్నాడు. ఆ కృష్ణారెడ్డి వచ్చినాక శుభ్రంగా బాగుంది, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. మాకు రూములు కట్టి మేము కోరుకుంటున్నాము. రూములు కట్టిస్తానని చెప్పాడు, రూములు కట్టిస్తానని కోరుకుంటున్నాం.
ప్లేస్ లేదు కదా, మొత్తం షాపులు బయట దాకా పెట్టుకొని ఉన్నారు కదా, బండ్లు పెట్టుకోవడానికి ఇబ్బంది పడతా వచ్చే వాళ్ళు పోయే వాళ్ళు కస్టమర్స్ ఉన్నారు. ఇప్పుడు ఎలా అనిపిస్తుంది? మొత్తం బైక్ బైకుల కోసం ప్లేస్ ఏర్పాటు చేశారు,
ఏర్పాటు చేశారు, బాగుంది. అందరు నమ్ముకోమన్నాడు సార్, బాగుంది. ఏం పోయినసారి అమ్మని ఆ చేస్తున్నారు.
మొత్తం ఎప్పుడప్పుడు చూసి నీట్ గా చేపిస్తున్నారా?
పోయినసారి అమ్ముకొని ఇలా మధ్యాహ్నం దాకా అమ్ముకొని వెళ్ళిపోమన్నారు. ఈసారి మాత్రం అమ్ముకోమని సారే వచ్చి చెప్పాడు, అందరిని నమ్ముకోండి, అందరిని బతకండి అని. పేద సాదా అందరం బతుకుతున్నాం.
పార్కింగ్ ప్లేస్ ఉంటేనే బాగుంది. ఇంతకు ముందు ఇబ్బంది పడుతున్నాము మేము, పోలీస్ స్టేషన్ అక్కడ ఇక్కడ బండ్లు పెట్టుకుని ఇబ్బంది పడుతున్నాం అని చెప్తున్నారు. ఇలా ఖాళీగా ఫ్రీగా ప్లేస్ ఉంటేనే బైక్ పార్కింగ్ కానీ ఏమైనా తీసుకోవడానికి కూడా బాగుందని చెప్తున్నారు. ఆ లోపల వాళ్ళని కూడా మనం అడిగి తెలుసుకున్నాం కదా, ఎలా ఉంది, బయట నుంచి కస్టమర్స్ ఎలా వస్తున్నారు అంటే అలా ఉంటేనే బాగుందమ్మా, రావడానికి పోవడానికి ఇబ్బంది లేకుండా ఉందని చెప్తున్నారు. కెమెరామెన్ బాలాజీ తోటి దివ్య, C M D news, Kavali.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.